కంప్లీట్ అయిన ఇళ్లను కూల్చకపోవడంతో హైడ్రా పనితీరుపై ప్రజలకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని మెదక్ పార్లమెంట్ సభ్యుడు మాధవనేని raghunandan rao అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని చెల్లాపూర్ వార్డులో వేణుగోపాలస్వామి ఆలయ ఆవరణంలో సీసీ బెడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇండ్లు కట్టుకుని ఎన్ని సంవత్సరాలు ఇళ్లలో ఉన్న నూటికి నూరు శాతం FTL buffer జోన్లో నిర్మించిన ఇండ్లు కూల్చాల్సిందేనని ఆయన మండిపడ్డారు. అదేవిధంగా పేద ప్రజలు ఎవరన్నా అందులో ఉంటే వాళ్లకు కోకాపేటలో మనిషికి 200 గజాలు జాగా ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు.
హైడ్రా వెనక్కి తిరిగినా, పక్కకు మలిగినా, నీళ్ళలో కట్టిన ఇండ్లను, కంప్లీట్ అయిన ఇండ్లను కూల్చేయకున్నా హైడ్రా పనితీరు మీద, రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరు మీద ప్రజలకు అనుమానం వస్తుంది. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, నీళ్లలో ఇల్లు నిర్మాణం పూర్తయినా, బ్యాంకు లోన్ ఉన్నా, 10 ఏళ్ల నుంచి ఆ ఇళ్లలో ఉంటున్నా, అవి కూలగొట్టాల్సిందే. 100కి 100% FTL buffer జోన్లన్నీ కూడా క్లియర్ చేయాల్సిందే. ఆ పేద ప్రజలు ఎవరైతే అక్కడ ఇల్లు కట్టుకుని ఉంటున్నారో వాళ్ళకు కోకాపేటలో మనిషికి 100 గజాలు, 200 గజాలు, 250 గజాలు ఇచ్చి వాళ్ళకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూపించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంటుంది. హైడ్రాని హైదరాబాద్కే కాదు జిల్లాలకు కూడా పరిమితం చేయాలనే డిమాండ్ ప్రజల నుంచి వస్తుంది, ప్రతిపక్షాల నుంచి కూడా వస్తుంది. కాబట్టి ఆ డిమాండ్ చేయాలంటే మీరు మాట మార్చొద్దు. కట్టిన ఇండ్లని ఎవరి అయినా సరే కూలగొట్టాల్సిందే. హైడ్రా తన పనితీరును నిష్పక్షపాతంగా ముందుకు సాగించకపోతే రంగనాథ్ గారు better you quit the job, ఉద్యోగం వదిలేసిపోయి మామూలుగా పోలీసు నౌకరీ చేసుకుంటే బాగుంటుంది. ప్రజలకు న్యాయం చేయలేని ఏ కుర్చీలైనా ఎవరైనా కూర్చోవడం అనేది సమంజసం కాదు.